పిల్లలకి ఈరోజు స్కూళ్ళల్లో ఆన్లైన్ గేమ్స్ మరియు కంప్యూటర్ గేమ్స్ ఇలాంటి దాంట్లో ఇలాంటి కమాండో ట్రైనింగ్స్ మరియు యోగా, ధ్యానం, అదేవిధంగా కర్రసాము ఇలాంటివి చేయడం నేను ఫస్ట్ టైం.
బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. మనం ఏ గురుకులానికి వచ్చామండి?
లాంగ్వేజ్లో డిఫరెన్స్ కనిపించింది, వాడి మాటలో తేడా కనిపించింది. రావడంతోనే మెడలో జంజం చూపించాడు. చూపించి డాడీ నేను ద్విజుడునయ్యాను అన్నాడు. నాన్ వెజిటేరియన్ తినను అని అది పట్టుకుని చూపించి చెప్పాడు. నాకు
రిలీజ్ చేయమంటున్నారు. దాంతో మనం ఇక్కడ కంట్రోల్ చేయలేని మంది పిల్లలు వస్తారంటున్నారు.
రెడ్డి అన్నయ్య కొడుకు మేధాంష్ రెడ్డి. అందరికీ నమస్కారం సార్. ఇలాంటి కార్యక్రమాలు ఉంటుందని నాకు తెలియదు. మా అన్నయ్యకు వాట్సాప్ గ్రూప్లో మా అన్నయ్య, మా అమ్మ, మా వదినే, మా మిస్సెస్ అందరూ రావడం జరిగింది ఇక్కడికి. ఎందుకంటే మాది ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రజెంట్ జనగాం జిల్లా సార్. అక్కడ నుండి రావడం జరిగింది. అసలు ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు ఇలాంటి ఒక లోనికి వస్తుంటే పిల్లలు ఏదో హర్రర్ టైప్గా, అంటే మామూలుగా సినిమాలు చూస్తుంటారు కదా, అడవి ఎలా ఉందో ఆ విధంగా లోనికి వస్తుంటే నైట్లో రావడం జరిగింది. గురుగారు భయపడ్డారు. అసలు తర్వాత మేము కూడా భయపడ్డాం. 2 డేస్ తర్వాత వారి నుండి ఫోన్ మాట్లాడి మేము ధైర్యం తీసుకున్నాం. గురువు గారు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి కూడా సమాచారం ఇచ్చారు. వారి కృతజ్ఞతలు. ఎందుకంటే పిల్లలకి ఈరోజు స్కూళ్ళల్లో ఆన్లైన్ గేమ్స్ మరియు కంప్యూటర్ గేమ్స్ ఇలాంటివి ఆడించడం జరుగుతుంది. ఇట్లా శరీర ఎక్సర్సైజ్ సంబంధించినవి కూడా తగ్గిపోతున్నాయి. అలాంటి దాంట్లో ఇలాంటి కమాండో ట్రైనింగ్స్ మరియు యోగా, ధ్యానం, అదేవిధంగా కర్రసాము ఇలాంటివి చేయడం నేను ఫస్ట్ టైం చూడడం, ఇలాంటివి ఉన్నాయని కూడా చూడడం ఫస్ట్ టైం సార్. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా మా కుటుంబం తరఫున, అందరి తరఫున, ఇక్కడ వచ్చిన కుటుంబ సభ్యుల తరఫున కూడా మీకు ధన్యవాదాలు సార్. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు సాగాలి. పిల్లలు ఈరోజు నిన్న 108 సూర్య నమస్కారాలు అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మాలాంటి వాళ్ళు 2-3 సార్లు చేసడం ఎక్కువ. అలాంటిది చేసి రికార్డు సృష్టించారంటే అది మీ అందరి, మా అందరి అదృష్టం సార్. మీరు చేయడం కూడా మాకు, మా కుటుంబం, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ తరఫున అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలి. ఇంకా స్టూడెంట్స్ని కూడా పంపించడానికి మేము ముందుండి చేస్తాం సార్. అదేవిధంగా నెక్స్ట్ పఠనం కూడా రోజు యోగా చేయడం, ధ్యానం చేయడం, అలాంటి శ్వాస మీద ధ్యాస పెట్టడం లాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. మనం ఏ గురుకులానికి వచ్చామండి? వైదిక దయానంద గురుకులం. గురుమాత పిత గురు బంధు సఖ తేరి చరణోంకో మేరీ ప్రణామ్. ఫస్ట్ గురువు, తర్వాత ఎవరైనా. అసలంటూ గురువుని ఎలా పూజించాలి అనేది ఫస్ట్ ఇక్కడ నేర్పిస్తారండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఇక్కడికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను. మా బాబు పేరు చలువాది షణ్ముఖ సాయి శ్రీనివాస్ అండి. కన్నయ్య, చాలా చాలా ధన్యవాదాలండి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
ఇది చాలా బాగుంటుంది, నేర్పిస్తే పిల్లలకు కూడా భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పినాడు. చెప్తే మేము ఇక్కడికి వచ్చి చేర్పించాము ఫోన్లో మాట్లాడి. కానీ చేర్పించిన రోజు చాలా భయపడ్డాను, ఇంటికి వెళ్ళి కూడా బాధపడ్డాను. కానీ అతను 2 డేస్ చూసిన తర్వాత, వీడియోలు చూసిన తర్వాత చాలా సంతోషపడ్డాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మా అమ్మాయిని ఎందుకు చేర్పించలేకపోయానా అని ఇప్పుడు బాధపడుతున్నాను. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఇంకొక ఇద్దరు ముగ్గురిని చేర్పించి మన యొక్క నైతిక, ఇక్కడ ఉన్న నైతిక విలువల్ని కాపాడాలి మనం అందరం. అది మన ధర్మం. జై హింద్.
మా అబ్బాయి ధీరజ్ అండి. శ్రీ గురుభ్యో నమః. ధీరజ్ దాని గురించి చెప్దామనే వచ్చాను. మేము ఒక 10 సంవత్సరాలుగా గురు సాంప్రదాయంలోనే ఉన్నాము. ఈ సాంప్రదాయము నా బిడ్డకు కూడా అలవాటు చేయాలని ఫస్ట్ నుంచి నాకు ఉండింది. వాడికి చెప్తూ వస్తే గురుగారు చెప్పినట్టుగా నాన్ వెజిటేరియన్ మాకు తెలియకుండా మా అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం తినడం, నేను వచ్చి ఇంటికి వచ్చి నేను తినలేదని చెప్పటము, అలా చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు నేను రాగానే నేను వాడిని వెతుక్కోలేదు, నువ్వు వాడే వస్తాడు నన్ను వెతుక్కుని కూర్చున్నాను నేను, ఏం చేస్తున్నారని. నన్ను చూసి వచ్చాడు. రావడంతోనే వాడి చూపులోనే తేడా కనిపించింది, వాడి బాడీ లాంగ్వేజ్లో డిఫరెన్స్ కనిపించింది, వాడి మాటలో తేడా కనిపించింది. రావడంతోనే మెడలో జంజం చూపించాడు. చూపించి డాడీ నేను ద్విజుడునయ్యాను అన్నాడు. అంటే ద్విజుడు అంటే నేను ఇంతకుముందు చెప్పాను, నాన్న ఇది సంధ్యావందనం చేయాలంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఇలా మనం ఉండాలి, మనం ఇలా బతకాలని చెప్తా ఉంటా. కానీ ఎంత చెప్పినా విన్నట్టే ఉండేవాడు. కొద్దిగా ఉంటుంది కదా సమాజంలో ఉన్న దీనివల్ల, ఫ్రెండ్స్ వల్ల. ఇక్కడికి వచ్చిన తర్వాత అది చూపించి నేను ద్విజుడినయ్యాను, ఇంకా జీవితంలో నేను నాన్ వెజిటేరియన్ తినను అని అది పట్టుకుని చూపించి చెప్పాడు.
నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక చిన్న మాట, నా స్నేహితుడు చెప్తే మా అబ్బాయిని ఇక్కడ జాయిన్ చేశాను. జాయిన్ చేసినప్పుడు చీకట్లో వచ్చాను. ఇక్కడ ఆశ్రమంలో ఏంటో చూడమన్నారు, కానీ నాకేం అర్థం కాలేదు చీకట్లో. ఎందుకో ఈ గేట్ దాటి వెళ్తూ మా ఆవిడ నేను ఇద్దరం వచ్చాము. వచ్చిన తర్వాత అది జన్మ సుకృతము అంటారు పెద్దలు, గురువులు చెప్తారు జన్మ సుకృతం అని. ఆశ్రమవాసము, నదికి దగ్గరలో ఉన్నటువంటి ఆశ్రమము, ఆశ్రమ వాసం గడపడం అనేది ఎన్నో జన్మల్లో ఏదో సుకృతం ఉంటే అది దొరుకుద్దని నేను ఎక్కడో విన్నా, చదివాను. నాకు అలాంటిది దొరకలేదు. నా కొడుక్కి అది దొరికిందని వాడు ఎంత అదృష్టవంతుడో అనే ఒక నాకు చాలా హ్యాపీతో వాడికి ఫోన్ చేయాలని కూడా అనిపించలేదు. నాకు ఆ నమ్మకం ఉండింది. Thank you అండి, thank you, thank you మా.
చక్రవర్తి, మా అబ్బాయి పేరు సాయి శ్రావణ్. ఇక్కడికి తీసుకురావడానికి మా బావగారి కారణం అండి. మా బావగారు ఇక్కడ గురుకులం జరుగుతుంది, మీ అబ్బాయిని పంపించండి. సరే, 2 రోజులు లేట్గా పంపించానండి. పంపించే రోజు మా అబ్బాయికి ఒకటే చెప్పాను, ఫస్ట్ 2 డేస్ ఏడుస్తావేమో కానీ నాన్న, 10వ రోజు నువ్వు ఏడవ గ్యారంటీ అని చెప్పాను. ఖచ్చితంగా ఏడవలేదు, ఎవరు ఏడవలేదు, ఎవరు ఏడవరు కూడా. సరే, నాకు ఒక చిన్న ఆలోచన కలిగిందండి, మీకు దాన్ని ఉపయోగపడితే చేయండి. ఇక్కడ విన్యాసాలను చూసినాక నాకు ఒక చిన్న ఆలోచన కలిగింది. మీరు మన అదే ఈ గురుకులం తరపున ప్రతి హెడ్ క్వార్టర్ స్కూల్లో ఈ హాలిడేస్ ముందు, మేబీ పొంగల్ హాలిడేస్ అవనివ్వండి, లేదంటే దసరా హాలిడేస్ అవనివ్వండి, మీరు ఒక చిన్న దానికి ఏమంటే ఈ ఇంట్రడక్షన్ కార్యక్రమం లాంటిది కనుక మీరు ఏర్పాటు చేయగలిగితే పిల్లల్ని పంపించడం మీరు అడగక్కర్లేదండి, తల్లిదండ్రులు మేమే తోసేస్తాం. ప్రతి హాలిడేస్ బిఫోర్ దసరా హాలిడేస్ అవనివ్వండి, సంక్రాంతి హాలిడేస్ అవనివ్వండి, మీరు ఒక మేజర్ స్కూల్స్ చూసుకొని మీరు చిన్న ఇంట్రడక్షన్, మా గురుకులంలో ఇలాంటి విన్యాసాలు ఇలా నేర్పిస్తాం పిల్లలకి అని మీరు జస్ట్ ఇంట్రడక్షన్ ఇవ్వగలిగితే పిల్లల్ని మీరు అడగక్కర్లా, మేము తోసేస్తాం. మీరు ఇట్లాంటి పెట్టడానికి సరిపోదు.
సినిమాకు ఒక టీజర్ రిలీజ్ చేసినట్టుగా ఒక టీజర్ రిలీజ్ చేయమంటున్నారు.
చేయమంటారు అడుగుతున్నారు నాకు, చేయమని
దాంతో మనం ఇక్కడ కంట్రోల్ చేయలేని మంది పిల్లలు వస్తారంటున్నారు.
అంతేనండి.